Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అండి. సో టైం వచ్చేసి ఆల్రెడీ టెన్ టు ఫైవ్ అయింది మార్నింగ్ టైంలో. నేను ఆల్రెడీ లేచేసి ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేశాను. సో ఆల్రెడీ ఇడ్లీ కుక్ అవుతుంది అండ్ చట్నీ చేశాను. అండ్ లంచ్కి వచ్చేసి లెమన్ రైస్ చేశాను, పులిహోర, కొంచెం పులిహోర అది మా పిల్లలు ఇష్టంగానే తింటారు. సో లెమన్ రైస్ అది పెట్టాను. సో నార్మల్గా అయితే మరి ఇంత ఎర్లీగా అయితే చేసుకోను. ఎందుకు ఇంత ఎర్లీగా చేశాను ఏంటి అని చెప్పే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning eleven ఓ క్లాక్కి అప్లోడ్ చేస్తూ ఉంటాను. Family family vlogs, cooking recipes, healthy recipes, decoration, organization, కిడ్స్కి సంబంధించి ట్రావెల్కి ఇట్లా. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ని చెక్ చేసి నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే thank you so much for watching అండి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా ఇడ్లీ అది కుక్ అవుతుంది అని చెప్పేసి, సో లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకు ఇంత మార్నింగే లేచి రెడీ చేసుకున్నాను అంటే యాక్చువల్గా ఈరోజు వచ్చేసి సమన్వికి ప్రోగ్రామ్ ఉంది, ఒక dance program ఉంది. దానికోసం వాళ్ళు మార్నింగే పంపించమన్నారు స్కూల్కి, మేకప్ అది చేయాలి కదా అని చెప్పేసి సిక్స్ వరకు కూడా స్కూల్కి రమ్మని చెప్పారు. సో దానికి మామూలుగానే లంచ్, స్నాక్స్ ఇవన్నీ ఇవ్వాలి కదా అని చెప్పేసి అయితే నేను కొంచెం ఎర్లీగా లేచాను. ఇక్కడ వచ్చేసి పాప్కార్న్ చేస్తున్నారు స్నాక్స్. యాక్చువల్గా ఇంకా మేకప్ అది ఉంటుంది, మొత్తం పెదాలకంతా లిప్స్టిక్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం డ్రై స్నాక్స్ లాంటివే తీసుకొచ్చుకోమన్నారట. సో లిప్స్కి ఏమీ టచ్ అవ్వకుండా అట్లా ఉండేలాగా. సో ప్రజెంట్ అయితే ఇంక ఇంట్లో పాప్కార్నే ఉన్నాయి అని చెప్పేసి సో కొంచెం అయితే పాప్కార్న్ పెడుతున్నాను. అండ్ ఇంకా మ్యాక్సిమం ఇడ్లీ కూడా ఇక్కడ రెడీ అయిపోతుంది. సమన్వి లేచింది, బ్రష్ చేసుకొని తనైతే స్నానం అది చేస్తుంది. యాక్చువల్గా స్కూల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పాను కదా, ఈరోజు కూడా ఎగ్జామ్ ఉంది. కానీ ఇంకా వాళ్ళు ఈరోజు ఉండే ఎగ్జామ్ ఏదైతే ఉందో అది రీటెస్ట్ కండక్ట్ చేస్తాము. సో తను పార్టిసిపేట్ చేయాలి అంటే ఓకే నాకు కొంచెం ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా, సో అందుకే తిను పార్టిసిపేట్ చేస్తుంది. సో దానికి సంబంధించిన బ్యాగ్ అదైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. సాయి అను ఇంకా మా హస్బెండ్ అయితే లేవలేదు, టైం ఇంకా ఫైవ్ ఓ క్లాక్కే. సాయి అయితే ఇంత ఎర్లీగా లేవాల్సిన పని లేదు. సో ఓన్లీ సమన్వియే. సో ఆ టైంకి వ్యాన్ రాదు కాబట్టి వాళ్ళ డాడీ వెళ్ళి డ్రాప్ చేసి వస్తారు. సో మేము ఇద్దరమే లేచి అయితే ఇంక ఇక్కడ రెడీ అయిపోతున్నాము. సో తనకి ఎక్స్ట్రా ఇక్కడే డ్రెస్ అది వేసుకొని ఇంకా జడ వే జడ జ్యువెలరీ అయితే జ్యువెలరీ అయితే ఇచ్చారు, డ్రెస్సు జ్యువెలరీ. సో అవి వేసుకొని అయితే రెడీ పంపించాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే మేకప్ చేస్తారు. మనం ఇక్కడ ఓన్లీ జడ వేసేసి డ్రెస్ అది వేసి పంపిస్తే, సో అందుకోసం అయితే నేను ఎక్స్ట్రా డ్రెస్ అది పెట్టుకుంటున్నాను.
ప్రోగ్రామ్ వచ్చేసి స్కూల్లో కాదండి, బయట హైటెక్స్లో జరుగుతుంది. సో ఈటీ టెక్ అని చెప్పేసి ఏదో ఒకటి ఈవెంట్ అయితే జరుగుతుంది ఎడ్యుకేషన్కి సంబంధించింది. సో ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఈ త్రీ డేస్లో. సో వీళ్ళు వచ్చేసి ఫిఫ్త్ ఫిఫ్త్ అనుకుంటా, డిస సెవెంత్ ఫిఫ్త్ రోజునే. సో ఆ welcome డాన్సే వీళ్ళదన్నమాట, క్లాసికల్ డ్యాన్సు వీళ్ళ స్కూల్ నుంచి. సో దానిలో అయితే తిని పార్టిసిపేట్ చేస్తుంది. సో ఎయిట్ ఫిఫ్టీన్ వరకు అయితే స్కూల్లోనే ఉంటారు. ప్రోగ్రామ్ వచ్చేసి నైన్ ఓ క్లాక్కి. సో తనైతే స్నానం అది చేసేసి డ్రెస్ అయితే వేసేసాను, రెడీ అయిపోయి డ్రెస్ వేసుకొని వచ్చింది. వాళ్ళ డాడీ లేచారనమాట. వాళ్ళ డాడీ సాయి కూడా లేచి ఇంక హాల్లో పడుకుంటే నేను డ్రెస్ అది చూపిస్తుంది. సో డ్రెస్ వేసుకొని జడ వేసుకొని రావాలి నాన్న, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మేకప్ చేస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ డాడీకి చెప్తుంది ఇంకా, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చేసాను. ఇంకా రోజు అయినా ఇంతే ఉంటుందండి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తే నేను బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటే నేను వెనక నుంచి జడ అది వేస్తుంటాను నార్మల్ స్కూల్ డేస్లో కూడా. సో ఇంకా ఈరోజైతే ఇంకా అది ఎక్స్టెన్షన్ ఉంటుంది కదా, ఎక్స్టెన్షన్ పెట్టి ఆ జడ కుప్పలు అవి వేసి పంపించమన్నారు. సో ఏమి మోడల్గా అయితే ఏమొద్దు, నార్మల్గా పూల జడ ఎట్లా ఉంటాయో అట్లాంటి జడే వేయమన్నారని చెప్పేసి సో అలానే వేస్తున్నాను. సో ఇంక ఈ డ్రెస్ అయితే పర్లేదు, కలర్ అది దీనికి మ్యాచ్ అయింది, సెట్ అయిందని అనుకుంటున్నాను. నాకు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇష్టము. సో పేరెంట్స్ రావచ్చా చూడటానికి అంటే, so parents strictly not allowed, అక్కడ వీడియోస్ అవి ఫొటోస్ తీసి పంపిస్తాంలే అని చెప్పారట మేడం. లేదు అంటే నేను హ్యాపీగా, నాకైతే ఇంట్రెస్ట్ ఎట్లాంటివి వెళ్ళటానికి. సో ఇక్కడైతే జడ అది వేస్తున్నాను. ఇట్లాంటప్పుడే బాగా బాధ అనిపిస్తుంది. అంతకుముందు తనకి చాలా లాంగ్ హెయిర్ ఉండేది, ఏమి ఎక్స్టెన్షన్తో పని ఉండేది కాదు. బట్ ఇప్పుడైతే పెట్టాల్సి వస్తుంది. కానీ తన హెయిర్ వచ్చేసి చాలా ఈక్వల్గా కట్ చేసి ఉంటుంది కదా, సో అది ఎక్స్టెన్షన్ పెట్టినప్పుడైతే వేయటానికైతే కొంచెం అంత కంఫర్ట్గా ఉండట్లేదు, కొంచెం అదంతా బయటకు వస్తున్నట్లు. బట్ ఇంకేవో పిన్స్ అవి పెట్టేసి అయితే మేనేజ్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు ఇట్లాంటి కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, అంటే చదువు ఓకే, ఎంత చదువుకొని ఎట్లున్నా కూడా వేరే యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే బాగుంటుంది అని నాకు చాలా ఇష్టం. క్లాసికల్ డ్యాన్సు, క్లాసికల్ సా మ్యూజిక్ కానివ్వండి, లేకపోతే సాయి క్రికెట్ నేర్చుకున్న క్రికెట్, ఇవన్నీ నాకు చాలా ఇష్టం. వాళ్ళు పీజీలే చేసి జాబే చెయ్యాలి అట్లయితే నేను నేనైతే అదే ఫీల్డ్ సెలెక్ట్ చేసుకోవాలైతే అనుకోను. వాళ్ళు ఇంజనీరింగో డిగ్రీలో ఇంకా పీజీలో చేసిన దానికన్నా వీళ్ళు ఇట్లాంటిది ఏదైనా ఒక ప్రొఫెషన్ లాగా సెలెక్ట్ చేసుకుంటా అన్నా కూడా వాళ్ళు సీరియస్గా ఉండి సెలెక్ట్ చేసుకున్నా కూడా నేనైతే ఫుల్ సపోర్ట్ చేస్తాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
అందుకే దీనికైతే ఇంకా యాక్చువల్గా ఫోర్త్ ఇయర్ నుంచి ఫోర్త్ ఫిఫ్త్ ఇయర్ నుంచి క్లాసికల్ డ్యాన్స్ మ్యూజిక్ రెండు నేర్పించాను. నాకు పాడుతా తీయగాలో పార్టిసిపేట్ చేయించాలి, బాలుని కలవాలి. బాలు అనే అంటున్నాను ఏమనుకోకండి, నాకు గారు అని పిలిస్తే ఆయన కొంచెం దూరంగా అనిపిస్తారు. నేను అందుకే బాలు అనే పిలుస్తాను. మన అందరికీ కూడా ఆయన అలానే నచ్చుతారు కదా. సో ఆ పార్టిసిపేట్ చేయించాలి, ఆయన చూడాలి, నాకు చాలా ఇష్టంగా ఉండేది నిజంగా. దానికోసం అయితే ఫస్ట్ నుంచి మ్యూజిక్ నేర్పించాను. బట్ తనకి ఎందుకో అవి రెండు అంత ఇంట్రెస్ట్ లేదు. డ్యాన్స్ అయినా కూడా ఇలా ప్రోగ్రామ్స్కి అయితే ఇంట్రెస్ట్గా చేస్తుందిలే కానీ ఇంకా క్లాసెస్ అంటే మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ చూపించేది కాదు. క్లాసికల్ డ్యాన్స్ మ్యూజిక్ రెండు కూడా ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అట్లా నేర్చుకొని మానేసింది. సో మనకి ఇష్టం ఎంత ఉన్నా కూడా వాళ్ళ మీద అయితే రుద్దకూడదు కదా. సో అందుకే ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. నాకు ఓకేలే ఇంకా వాళ్ళకి ఇష్టం లేనిది ఎందుకు అనేసి. సో ఫైనల్గా జడ అయితే అట్లా ఫినిష్ అయిపోయింది. ఒకటి మూవీ ఉంటుంది కదా స్వర్ణకమలం, అందరికీ ఐడియానే ఉండుంటుంది. చాలా ఏంటంటే మంచి క్లాసిక్ మూవీ కదా. దానిలో ఒక డైలాగ్ ఉంటుంది, అంటే ఏదో హోటల్లో రిసెప్షనిస్ట్ అని చెప్పేదానికి నేను ఒక నాయిని ఒక యామిని కృష్ణమూర్తిని అని చెప్పుకునేదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా అని ఒక డైలాగ్ ఉంటుంది. మేబీ ఎంతమంది గుర్తుందో, నాకైతే చాలా ఇష్టం ఆ మూవీ, ఆ డైలాగు. నేను కూడా అదే ఫీల్ అవుతాను. నేను చాలాసార్లు మా ఆయన్ని అయితే అంటాను, తను వచ్చేసి మైక్రోసాఫ్ట్లో జాబు, నువ్వు మైక్రో నేను మైక్రోసాఫ్ట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అని చెప్పుకునేదానికి, నేను ఒక ధోనీని, నేను ఒక బాలసుబ్రహ్మణ్యాన్ని అని చెప్పుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ ఫీల్ వేరే లెవెల్ కదా అని అని చెప్తుంటా. నాకైతే చాలా ఇష్టం ఇలాంటివి ఏదన్నా మీలో చదువు ఓకే అది, కానీ దాంతో ఇదేదన్నా ప్రొఫెషన్ లాగా తీసుకొని దీని మీద ఎక్కువ ఫోకస్ పెడితే బాగుండు ఇట్లాంటివి ఏదన్నా అని అయితే నాకు అనిపిస్తుంది. సో అందుకే సాయి క్రికెట్ నేర్చుకుంటాను అంటే నేను ఇమీడియట్గా ఓకే చెప్పేసి కొంచెం వాడికున్న ఏంటి ఆ ఇంట్రెస్ట్ని ఇంకొంచెం పుష్ చేయాలని చూస్తున్నాను నేనైతే. వాడు క్లాస్కి ఒక టూ త్రీ డేస్ వెళ్ళలేదు క్రికెట్ క్లాస్కి ఏదైనా రీజన్తో అంటే నాకు లోపలైతే ఎంత బెంగ బెంగగా ఉంటుందో నిజంగా, మానేస్తాడా, ఇంట్రెస్ట్ పోతుందా ఇంట్రెస్ట్ పోతుందా అనేసి. చూద్దాం ఏమవుతుందో. ఇంకా కొంచెం మనం అదే విధ అదే పనిగా చెప్తూ ఉంటే దాని మీద ఆల్రెడీ ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ వస్తుంది కదా. సో ప్ర ప్రజెంట్ అయితే నేను సాయికి అదే పనిలో ఉన్నాను, బాగా క్రికెట్ నేర్చుకొని ప్రొఫెషనల్ క్రికెట్ లాగా అయిపోవాలి అని చెప్పేసి. ఓకేనా. ఇక్కడైతే ఇంకా ఆ జ్యువెలరీ అది ఇచ్చారని చెప్పాను కదా, సో అదంతా వేసేసాను. ఇంక జస్ట్ స్టిక్కర్ అది పెట్టేసుకుంది, స్నాక్స్ అన్నీ అరేంజ్ చేసి ఇచ్చేసి, ఇంకా బ్యాంగిల్స్ కూడా బాగా ఎక్కువ వేసుకోవాలి కదా క్లాసికల్ డ్యాన్స్ కంటే. ఈ చేతికి ఒక టూ టూ డజన్స్, ఆ చేతికి ఒక టూ డజన్స్. మొన్న రీసెంట్గా ప్రోగ్రామ్ అయింది కదా యాన్యువల్ డేకి, సో ఆ బ్యాంగిల్సే ఉన్నాయి. ఇంకా పింకు గ్రీనే. సో వైట్ ఉంటే బాగుండేవిలే కానీ ఇంకా గ్రీనే ఉంటే ఓకే కదా అని అవన్నీ అయితే వేసేసుకుంది. సో ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇక్కడ రెడీ అయిపోతుంది. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అట్లా అయింది. ఇంకా టిఫిన్ టూనే తిన్నది, ఇడ్లీ ప్లస్ ఇంకా ఏ టైంకు తింటుందో, ప్లస్ పాలు కూడా తాగలేదని చెప్పేసి బనానా తినమన్నాను. మేము కొంచెం బనానాస్ ఇంట్లో ఎక్కువే తింటాము, ఫ్రూట్స్ అన్నీ తింటాము, బట్ బనానా అయితే ఇంకొంచెం ఎక్కువ తింటాము ఇంట్రెస్ట్గా. సో బనానా అయితే తినేస్తుంది. నేను ఈ లోపు బ్యాగ్ అదంతా ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళ డాడీ ఇంకా లేచి ఇంకా బ్రష్ అది చేసుకుంటున్నారు. సో తను వెళ్ళి డ్రాప్ చేసి వస్తాడు. తర్వాత ఇంకా సాయి నార్మల్గా స్కూల్ వ్యాన్ వస్తుంది కదా, ఏదైతే ఉందో రెగ్యులర్గా వచ్చే వ్యాను, సాయి అయితే ఆ వ్యాన్కి వెళ్ళిపోతాడు. అక్కడ నుంచి స్కూల్ వాళ్ళే తీసుకెళ్తారు ప్రోగ్రామ్ దగ్గరికి. సో అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ స్కూల్లోనే డ్రాప్ చేస్తే మామూలుగా రెగ్యులర్గా త్రీ ఓ క్లాక్ ఎట్లా వస్తుందో మళ్ళీ అలానే వ్యాన్లో వస్తుంది. సో నేను ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఏమేమి థింగ్స్ కావాలి తనకి, సేమ్ సేఫ్టీ పిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, you pins అవన్నీ కూడా ఇచ్చి పంపించమన్నారు. సో అన్నీ చెక్ చేసుకొనేసి అయితే బ్యాగ్లో పెట్టేసుకున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే మాత్రం ప్లీజ్ వీడియో నచ్చింది అంటే డెఫినెట్గా అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా? ఎలా అనిపిస్తుంది వీడియోస్ అన్నది అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? Thank you so much అండి. ఇంక ఇక్కడైతే సమన్వి రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ కూడా వచ్చేస్తున్నారు ఇంకా డ్రాప్ చేయడానికి. ఆల్రెడీ సిక్స్ ఓ క్లాక్ కల్లా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉంటారు ప్రోగ్రామ్కి డ్యాన్స్లో. సో అందరికీ మేకప్ చేయాలి అంటే వాళ్ళు చెప్పిన టైంకి వెళ్తే కొంచెం బెటర్ కదా. ఎర్లీగా వెళ్ళామంటే కొంచెం హడావిడి టెన్షన్ ఏం లేకుండా అయితే మంచిగా మేకప్ చేయించుకోవచ్చు కదా. సో కరెక్ట్ టైంకి అయితే ఇంక వెళ్తుంది. ఓకేనా? సో ఇంక నేను అయితే తనకి బాయ్ చెప్పేసి, ఇంకా యాక్చువల్గా ఫ్లవర్స్ పంపించమన్నారు, గులాబీ పూలు ఇట్లా దోశల్లో పట్టుకొని welcome dance దానికి ముందు నైట్ చెప్పింది ఎయిట్ ఓ క్లాక్కి అట్లా, బట్ నేనైతే మర్చిపోయాను. ఇంకా ఆ టైంలో చెప్తున్నాను, ఈ టైంలో ఏదన్నా బయట దొరికితే ఫ్లవర్స్ తీసుకో అని అని చెప్పేసి. బట్ ఫైవ్ థర్టీ కంటే ఆ టైంలో ఫ్లవర్స్ అంటే కష్టం కదా, వాళ్ళ డాడీ అది ట్రై చేస్తానని చెప్తున్నారు. ఇంకా వీళ్ళు మ్యాక్సిమం అయితే ఆ ఫ్లవర్స్ కావాలి తీసుకోమని చెప్తుంది. సాయి అయితే ఇంకా లే మళ్ళీ ఇక్కడికి వచ్చి పడుకున్నాడు. వాడికైతే ఇంకా టైం అవ్వలేదు, ఫైవ్ థర్టీ కాబట్టి సిక్స్కి అట్లయితే లేస్తాడు. సో ఇంకా వాడికి బాగా అయితే దోమలు అయితే భయంకరంగా ఉన్నాయండి ఇంట్లో. మేము మ్యాక్సిమం డోర్లు తీసే ఉంచే వాళ్ళం అంతకుముందు, బట్ ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాం కానీ స్టిల్ అయితే ఇంకా బాగా మస్కిటోస్ అయితే ఉన్నాయి. సో అందుకే ఫ్యాన్ అయితే ఫుల్ స్పీడ్లో పెట్టేసి అయితే ఇంకా బెడ్షీట్ కప్పేసాను, కొంతసేపు పడుకో నేను లేపుతానులే అని చెప్పేసి. సో దాని తర్వాత అయితే వాడు ఇంకా లేచి రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ వాడు అంతా అయిపోయింది. ఇంకా పాలు కూడా తాగేస్తున్నాడు. టైం వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అట్లా అవుతుంది. సో ఫ్లవర్స్ అయితే ఇంకా రిటర్న్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడైతే ఫ్లవర్స్ దొరికాయని తీసుకొచ్చాడు. సో ఇంకెలాగో ఎయిట్ ఫిఫ్టీన్ వరకు స్కూల్లోనే ఉంటుంది కాబట్టి ఇంక తిని వెళ్ళిన వెంటనే చెప్పాను. సో పక్క ఫ్లా పక్క అపార్ట్మెంట్లో కూడా ఉంటారు వీళ్ళ వ్యాన్ వాళ్ళే. అమ్మాయికి కూడా చెప్పాను, కొంచెం ఇద్దరు కలిసి వెళ్ళి ఎక్కడ మేకప్ చేయించుకుంటుందో ఆ రూమ్కి వెళ్ళి ఫ్లవర్స్ అయితే ఇవ్వండిరా కొంచెం కావాలి అని చెప్పింది అనేసి. సో సాయి అయితే ఇంకా మొత్తం రెడీ అయిపోయాడు. రోజు అయితే వ్యాన్ హార్న్ కొట్టిన తర్వాత కిందకి దిగుతారు, బట్ ఈరోజు అయితే ముందే రెడీ అయిపోయాడు. టెన్ టు సెవెనే. సో కిందకి వెళ్దాం కిందకి వెళ్దాం అనేసి అయితే గొడవ చేస్తున్నాడు. ఎందుకు లేరా వ్యాన్ వచ్చాక వెళ్దామన్నా వినట్లేదు. సో అంతా రెడీ అయిపోయి అయితే ఇంకా కిందకైతే స్టార్ట్ అయిపోతున్నాము. మీలో కూడా చాలామందికి ఇలానే అనిపిస్తుంది కదా, మన పిల్లలు ఇంకా చదువుతో పాటు ఇంకేదైనా యాక్టివిటీస్ నేర్చుకొని దానిలో మంచిగా వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే, ఇంకా టా వాళ్ళ టాలెంట్ చూపిస్తూ ఉంటే బాగుంటుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నార్మల్గా అయితే ఇంకా నాకు వెళ్ళాలని ఉంది ప్రోగ్రామ్ చూడటానికైతే. బట్ మేడం అయితే చెప్పారు parents not allowed, strictly not allowed అని చెప్పారు. మేబీ స్కూల్లో ప్రోగ్రామ్ అయితే అలౌ చేసేవాళ్ళు, కానీ ఇంక ఇది స్కూల్లో కాదు కదా, హైటెక్స్లో జరుగుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఓన్లీ ఆ స్కూ అన్ని చాలా స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఆ స్కూల్స్ గెస్ట్ స్పీకర్స్ కొంచెం కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది ఈవెంట్. అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి అయితే ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. ఇంకా వీడికైతే వ్యాన్ వచ్చేసింది, ఇంకా వెళ్ళిపోయాడు. ఫ్లవర్స్ కూడా ఆన్ టైంలోనే వెళ్ళైతే ఇచ్చేసారట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ప్రోగ్రాము అది చెప్పాను కదా మేడం, ఇంకా వీడియో అది రికార్డ్ చేసి నేను పంపిస్తానులే అన్నారని చెప్పేసి సో వీడియో తీసి అయితే పంపించారు. జస్ట్ నేను ఆ క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. సమన్వి అయితే మేబీ మీకు అర్థం కాకపోవచ్చు, బట్ ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మంచిగా ఏదైతే యాన్యువల్ డే ఉందో యాన్యువల్ డే అయిపోయిన వెంటనే మళ్ళీ అయితే దీనికి ప్రాక్టీస్ చేస్తున్నారు. పెద్ద గ్యాప్ అయితే ఏం లేదు కదా, వన్ వీక్ ప్లస్ ఈ వన్ వీక్లోనే మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో అవన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ వీళ్ళు ఇక్కడ ప్రాక్టీస్ చేశారు. సో ఇక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా మంచిగా ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచిగా వాళ్ళకైతే ఎట్లా వాళ్ళు ఏదైతే అనుకుంటారో లైఫ్లో అవన్నీ జరగాలి అని చెప్పి అయితే బ్లెస్ చేయండి. అందుకే పర్టికులర్గా సమన్వి ఇక్కడ ఉంది అక్కడ ఉంది అని అయితే నేను చెప్పట్లేదు, అందరి పిల్లలకి బ్లెస్సింగ్స్ కావాలి అని చెప్పేసి. సో ఇక్కడ అందరూ చూడండి, మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఇట్లాంటివి చూసుకు చూసినప్పుడైతే. అందరూ మంచిగా కోఆర్డినేట్ చేసుకుంటూ అయితే నీట్గా చేశారు. సో మేడం అదే చెప్పారట, ఆల్మోస్ట్ వాళ్ళు ఇంక పాపం మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి స్కూల్కి వెళ్తే వాళ్ళది ఈవెంట్ అంతా అయిపోయి వాళ్ళు ఆ స్కూల్కి వచ్చి లంచ్ చేసే టైంకి ఆల్రెడీ వన్ వన్ థర్టీ అయిపోయిందట. మధ్యలో ఏవో స్నాక్స్ అయితే ఇచ్చారులే కానీ స్నాక్స్ అయితే ఎంత కడుపు నిండుతాయి చెప్పండి, లంచ్ లాగా అయితే ఏమి ఉండదు కదా. కానీ పిల్ల కానీ మేడమ్స్ పాపం ప్రతిసారి స్నాక్స్ తినండి, ఏదో ఒకటి తింటూ ఉండండి, జ్యూస్ తాగుతూ ఉండండి, లేకపోతే వీక్ అయిపోతారని చెప్తూనే ఉన్నారట. సో ఇంకా వీడియో అయితే నేను చిన్న మ్యూజిక్ పెట్టేసి అయితే కంటిన్యూ చేస్తాను. సాంగ్స్ పెట్టానంటే నాకు చిన్న సాంగ్ పెట్టినా కూడా కాపీరైట్ పడుతుంది. సో నేను అందుకే సాంగ్ లేకుండా జస్ట్ మ్యూజిక్ పెడుతున్నాను. సో అదే అండి ఈరోజు వీడియో. నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎలా అనిపించింది అన్నదైతే డెఫినెట్గా ఒక లైక్ ద్వారా అయితే చెప్పండి. మీరు లైక్ చేసే లైక్ వల్ల ఈ వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you so much for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్.